Welcome to Mahesh mini world. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే carrot halwa. అది ఎలా చేస్తారో ఒక్కసారి చూద్దాం. క్యారెట్ని బాగా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత పెనుగు లాంటి దబరా తీసుకునేసి కొంచెం నెయ్యి వేసుకొని బాగా కొంచెం వేయించాలి. వేయించిన తర్వాత తురుముకున్న carrot మొత్తం తీసుకుని దాంట్లో ఆ పెనుగు లాంటి దబరలో వేసుకునేసి బాగా కలుపుతూ ఉండాలి. బాగా కలిపి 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 దాంట్లో ఉండే పచ్చిదంతా పోవాలి. ఆ పచ్చిదంతా పోయిన తర్వాత ఒకసారి మూత వేసేసి కొంచెం స్టవ్ మీడియంలో పెట్టేయాలి. తర్వాత తీసేసి కొంచెం పాలు పోసుకొని బాగా ఉడకాల. ఉడికించిన తర్వాత మనం ఏం చేయాలంటే చక్కెర, యాలక్కాయలు అవి తీసుకునేసి మిక్సీలో కొట్టుకునేసి పిండిలాగా చేసుకోవాలి. పిండిలాగా చేసుకునేసి అదంతా పెనుములో పోసేయాలి. పోసేసిన తర్వాత దాన్ని బాగా తిప్పుతూ ఉండాలి. బాగా ఆ పక్క ఈ పక్క తిప్పి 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 బాగా దోరగా రావాలి. ఆ దోరగా వచ్చిన తర్వాత ఇది మొత్తం ఇంకిపోవాలి. ఇంకిపోయేసి దాంట్లో ఉండే నీరు మొత్తం పోవాలి. పోయిన తర్వాత ఏంచాలా ఏంచాలా ఏంచాలా. ఏంచిన తర్వాత ఎన్నిసార్లు ఏంచుతామని చెప్తారు కదా, కానీ తప్పదండి, ఇక్కడ ఏంచుతూ ఉండాలి. అప్పుడే మనకి బాగా వస్తుంది carrot halwa. అందుకని ఏంచిన తర్వాత మళ్ళీ ఇంకా చూడండి, అక్కడ ఉండే పచ్చిదనం అంతా పోవాలి. పోయిన తర్వాత మనము జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్ష ఇదంతా వేయించుకొని దీంట్లో పోసేయాలి. పోసేసిన తర్వాత దీన్ని మళ్ళీ ఆ పక్క ఈ పక్క కలబెడతా ఉండాలి. ఎందుకంటే అప్పుడే దీంట్లో టేస్ట్ బాగా వస్తుంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఒక చిన్న కప్పు తీసుకునేసి మనం ఏదంతా ప్రిపేర్ చేసినామో అదంతా తీసుకొని దాంట్లో పోసేయాలి. పోసేసిన తర్వాత అది ఇంక ఎలా ఉంది టేస్ట్ అనేది ఇంక మనము చూడాలి. ఇది ఇంక మన ఫైనల్ మనం చేసేది ఏంటంటే ఇంక కూర్చొని తినడమే. అందుకని మేమేం చేస్తున్నానంటే నేను నా కొడుకు ఇంక ఇది ఎలా ఉందో ఇంట్లో అందరికీ చెప్పాలి. అందుకనేసి నేను నా కొడుకు కూర్చొని తింటా ఉన్నాం. ఫైనల్గా టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మా వాడు ఏం చెప్తాడో చూద్దాం.
కదా.
Very nice daddy.
Carrot.
Carrot very nice mummy. చెప్పు మమ్మీకే.
Carrot halwa మా.
Carrot halwa. Thank you mummy.
Thank you, Mommy.
I love you mummy.
I love you, Mommy.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.